నెల అయిపోయింది. ముస్లిమ్స్కి ఉన్నటువంటి పండుగలు రెండే రెండు. ఒకటి ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ, రెండవది బక్రీద్ బక్రీద్ పండుగ. ఖురాన్లో సూర్య బకరా అనేటువంటి ఒక సూరా ఉంది. బకరా అంటే అరబ్బీలో ఆవు అని అర్థం. అదే హిందీలో అయితే బకరా అంటే మేక అని అర్థం. బకరా సూర్య బకరాలో ఆ సూరా ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే అందులో అందులో మూసా అలైహిస్సలాం సమయంలో అది జరిగింది. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని చంపేస్తాడు, హత్య చేస్తాడు. హత్య చేసిన తర్వాత అది ఎవరు చేశారో కూడా ఎవరికి అర్థం కాదు, బయటపడదు. అది బయటపడిపోయేటప్పటికి ఆ యొక్క విషయం మూసా అలైహిస్సలాం దగ్గరికి వెళ్తుంది తీర్పు కోసం. మూసా అలైహిస్సలాం అప్పుడు అల్లాతో దువా చేస్తాడు. అల్లా పరిస్థితి చూసి ఇలా ఉంది, ఎవరో ఎవరిని హత్య చేశారో తెలియకుండా ఉంది, అర్థం కాకుండా ఉంది, నీవు తెలియజేస్తే తప్పది తెలియదు అని చెప్పేటువంటి విషయం గురించి అల్లాతో మొరపెట్టుకొని ఆయన అల్లాతో దువా చేశాడు. అల్లాతో దువా చేసిన తర్వాత అక్కడ సృష్టికర్త అయిన దైవం ఏం చేశాడంటే మూసా అలైహిస్సలాంకి తెలియజేశాడు, మీరు ఒక గోవును కొయ్యండి, కోసిన తర్వాత ఆ దానిలో ఉన్నటువంటి ఒక మాంసం కండను తీసుకొని చచ్చిపోయిన వాడికి వేసి కొట్టండి, అప్పుడు అతను ప్రాణంతో లేచి ఎవరు ఎవరు నన్ను చంపేశారో చెప్పి చచ్చిపోతాడని చెప్పి అన్నారు. అలాగే మూసా అలైహిస్సలాం అప్పుడున్న జాతి వాళ్ళకి అగ్నిని ఇచ్చాడు. మీరు ఈ విధంగా చేయండి, ఒక గోవును తీసుకొచ్చి ఇలా చేయండి అని చెప్పంటే వాళ్ళు ఏం చేశారంటే ఇశ్రాయేలీయులు అసలే మహా ఘోరమైనటువంటి హింస చేసేటటువంటి వాళ్ళు. ఎప్పుడైతే దైవాజ్ఞ అయిందో ఏదో ఒక గోవును తీసుకొచ్చి కో కోసి చేస్తే సరిపోయేది. కానీ వాళ్ళు ఏం చేశారు, ఆ గోవు ఎటువంటిదై ఉండాలి, ఎంత వయసుదై ఉండాలి, ఏ రంగుదై ఉండాలి అనేటటువంటి విధంగా ప్రశ్నలు వేయటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ప్రశ్నలు వేశారో దానికి తగినట్టు కూడా దేవుడు ఏం చేశాడంటే అది ఎప్పుడు కూడా మూట బావి లాగి ఉన్నది కాకుండా ఉండాలి, పొలము దున్నది అయి ఉండాలి, మంచి వయసులో యవ్వనము కలిగి ఉండాలి, మంచి పసుపు వన్నె కలిగినటువంటి రంగులో రంగు కలిగి ఉండాలి అని చెప్పి అనుకుని ఇచ్చాడు దేవుడు. ఎప్పుడైతే అనుకుని ఇచ్చాడో వాళ్ళు వెతికారు అటువంటిది ఎక్కడుందా అని. ఎక్కడుందా అంటే ఒక అతని దగ్గర ఉంది అది. అతను ఏం చేశాడు అంటే దాన్ని అమ్మమని చెప్పంటే దీన్ని కోసిన తర్వాత దాని చర్మం వలిసిన తర్వాత దాని చర్మం నిండా బంగారం ఇస్తే కానీ నేను ఇవ్వనన్నాడు.
వాళ్ళు సచ్చినట్టు ఒప్పుకుని దాన్ని కోశారు, ఆ కండ తీసుకొని కొట్టారు. చచ్చిపోయిన వాడు మేలుకున్నాడు, లేచాడు. లేచిన తర్వాత ఫలానా వాడు నన్ను చంపేశాడని చెప్పి మళ్ళీ ప్రాణం విడిచాడు. అందుకోసం గాను ఆ సూరాకి సూర్య బకరా అని పేరు వచ్చింది. అది దాన్ని బట్టి ఏంటంటే దేవుడు ఇంకొక విషయం చెప్పాడు. మానవుడు చనిపోయిన మనుషుల్ని, దేవుడు చనిపోయిన మనుషుల్ని ఏ విధంగా బ్రతికిస్తాడో కూడా ఒక ఉదాహరణగా ఇచ్చాడు. అది మానవుడిని చనిపోతే మళ్ళీ బ్రతకలేడు అనుకుంటున్నారు కదా, నేను ఏ విధంగా ఈ విధంగా కూడా నేను బ్రతికిస్తాను, నిద్రపోయిన వాడు మేల్కొన్నట్టుగా అతను బ్రతికిస్తాను, భూమిలో ఎండు గింజలు పా ఎండు గింజను పాతి ఆ గింజకి నీళ్లు పోస్తే ఏ విధంగా మొ పచ్చ మొలక బయటకు వస్తుందో ఆ విధంగా కూడా బ్రతికిస్తాను అన్నాడు. అయితే మరణం తర్వాత మళ్ళా ఎలా బతుకుతాడు మనిషి అనే దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాదు ఇప్పుడు మనకి రేపు బక్రీద్ పండుగ. బక్రీద్ పండుగ అంటే ఏ విధంగా అది వచ్చింది? పోయిన వారం నేను ఇబ్రాహీం అలైహిస్సలాంకి ఊరు వదిలిపెట్టి ఇతర పట్టణం వెళ్ళిపోవడం కోసం అనుజ్ఞ అయింది. వెళ్తే మధ్యలో ఇబ్రాహీం అలైహిస్సలాంకి అల్లా ఎన్నో రకాల పరీక్షించాడు, ఎన్నో రకాల పరీక్షలు చేశాడు. మొట్టమొదటి పరీక్ష ఇతను తీసుకెళ్ళి నిప్పుల్లో కాలబెట్టడం, దాని నుంచి అల్లా రక్షించాడు, దేవదూతలు వచ్చినాయి. అది అయిపోయిన తర్వాత దేశ బహిష్కరణ చేసేశారు, అక్కడి నుంచి వదిలిపెట్టి వెళ్తున్నాడు. మళ్ళీ అతనికి రెండవ భార్యగా బహుమానంగా హాజిరా రజియల్లాహు దొరికింది. తర్వాత అక్కడి నుంచి బయలుదేరి అక్కడి నుంచి వాళ్ళు రక్షించబడి మరి బయలుదేరారు. లూత్ అలైహిస్సలాం కూడా ఉన్నాడు ఆయనతోటి. హజరత్ శారా అలైహిస్సలాం, మరి హాజిరా అలైహిస్సలాం, లూత్ అలైహిస్సలాం లూత్ అలైహిస్సలాం మరియు వీళ్ళ యొక్క పరివారాలు దేశ బహిష్కరణ అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క సంపదని మొత్తాన్ని తీసుకొని బయలుదేరి వెళ్తూ ఉన్నప్పుడు ఒక పట్టణానికి చేరారు. ఒక పట్టణం చేరిన తర్వాత ఆ పట్టణంలో ఇబ్రాహీం అలైహిస్సలాం, లూత్ అలైహిస్సలాం చాలా ఐశ్వర్య ఐశ్వర్యవంతులై ధనంతో మరి ఎన్నో ఐశ్వర్యాలతోటి తొలదూగుతున్నారు. ఈ మరి ఈ లూత్ అలైహిస్సలాంకి ఇబ్రాహీం అలైహిస్సలాంకి కూడా పశువులు మరియు ధన సంపద ఐశ్వర్యం అంతా ఉండింది. వీళ్ళిద్దరు కలిసి మొత్తం కలిసి ఒకే ఊళ్ళో ఉంటా ఉంటే ఇబ్రాహీం అలైహిస్సలాం పశువుల కాపర్లకి, లూత్ అలైహిస్సలాం పశువుల కాపర్లకి ఈ మధ్య వైరం ఏర్పడింది. ఒకరికొకరు కూడా భరించలేనటువంటి విధంగా పరిస్థితులు తయారయ్యారు. ఆ తర్వాత లూత్ అలైహిస్సలాం ఇబ్రాహీం అలైహిస్సలాం ఆలోచించారు. ఆలోచించిన తర్వాత వారికి ఏమన్నారంటే ఇబ్రాహీం అలైహిస్సలాం ఇద్దరికి కూడా ధన సంపదలు విపరీతంగా పెరిగిపోయినాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకెళ్ళిన సంపద కాకుండా వాళ్ళు ఉండటానికి కూడా ఇరుకైపోయింది ఆ ప్రదేశం. అప్పుడు ఏం చేశారు అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం ఏమన్నాడంటే లూత్ అలైహిస్సలాంకి చెప్పాడు. లూత్ అలైహిస్సలాం తోటి నువ్వు కొంతకాలం మనకి మనకి మధ్య ఎటువంటి వైర్యం వైరం కలగకుండా, మన ఇద్దరి మధ్య ఎటువంటి తగాదాలు లేకుండా పవిత్రంగా బ్రతుకుదాం. నువ్వు కుడి పక్కన ఉన్నటువంటి దేశానికి ఊరికి అటు వెళ్తానంటే అటు వెళ్ళిపో, లేదు పడమర వైపు వెళ్తానంటే పడమర వైపుకి వెళ్ళిపో, నువ్వు తూర్పు వైపుకి వెళ్తే నేను పడమర వైపుకి వెళ్తాను అన్నాడు. లేదు నువ్వు పడమర వైపుకి వెళ్తానంటే తూర్పు వైపు వెళ్తాను అన్నాడు. అప్పుడు లూత్ అలైహిస్సలాం ఏం చేశాడంటే ఆలోచించాడు. తూర్పు వైపుకి వెళ్తానని ఆలోచించి అక్కడ ఉన్న ప్రదేశం చాలా మంచినీళ్ళతోటి సస్యశ్యామలమైనటువంటి ప్రదేశం కలిగి పాడి పంటలు బాగా కలిగి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళడం కోసం ఇతను ఒప్పుకున్నాడు. చెప్పాడు ఇబ్రాహీం అలైహిస్సలాంకి పలానా చోటుకి వెళ్తానని. అక్కడికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం అక్కడ జీవిస్తూ ఉన్నాడు. జీవిస్తూ ఉన్న తర్వాత ఏమన్నాడంటే ఇబ్రాహీం అలైహిస్సలాం బహుధనరాశులతోటి పశు సంపదతోటి నిండి ఉన్న నిండి ఉన్నటువంటి సంతాన విహీనుడై ఉన్నాడు. భార్య అయినటువంటి బీబీ సారా అలైహిస్సలాంకి సంతానం కలగలేదు. కావున ఆమె అనుమతితోటి హాజరా అలైహిస్సలాంని వివాహం ఆడారు. బహుమతిగా వచ్చినటువంటి ఆమెని వివాహ వివాహం ఆడారు. ఆ తర్వాత అల్లాతోటి, ఓ నా దేవా, నేను నా దేశాన్ని కుటుంబాన్ని వదిలి వచ్చినంత వరకు నన్ను కాపాడుతూ వచ్చావు, ధన సంపదలు ప్రసాదించావు, అయినా నేను సంతవి సంతాన విహీనుడైపోయాను. ఈ పరివారంలో ఒకడు నాకు వారసుడిగా లేడు. కావున ఓ నా దేవా, నాకు మత కార్యాల్లో తోడ్పడేటటువంటి మంచి సంతానాన్ని దయచేయమని చెప్పి అల్లాతో దువా చేశాడు. ఆ తర్వాత అల్లా వారి దువాని అంగీకరించి తన రెండవ భార్య అయినటువంటి బీబీ హాజర్ అలైహిస్సలాంకి ఇస్మాయిల్ అలైహిస్సలాం అనే పుత్రుడిని కలుగజేశాడు. ఆ తర్వాత రబ్బీ హబ్లీ మినస్ సాలిహీన్ ఫబషర్నాహు బి గులామిన్ హలీం, ఓ నా ప్రభువా, నాకు నీతిమంతుడైనటువంటి మంచి సంతానాన్ని నాకు అనుగ్రహించమని చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు కనుక మేమైతే ఆయనకి ఒక శాంతము గల సుపుత్రుని ఇస్మాయిల్ అలైహిస్సలాం యొక్క శుభవార్తనిచ్చాడు అల్లా. ఇంకా లేక లేక కలిగినటువంటి పుత్రుడు కలిగినందుకు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం అమితంగా సంతోషించాడు. అప్పుడు ఆయన వయసు ఎంత? సుమారుగా ఎనభై ఐదు సంవత్సరాలు దాటింది. అటువంటి సమయంలో ఆయనకి పిల్లల్ని ఇచ్చాడు ఆయన అల్లా. దేవుడు తలుసుకుంటే ఏదో చే చేయలేనటువంటి పని లేదు. ఎన్నో అద్భుతాలు చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు సృష్టికర్త అయినటువంటి దైవం.
అలాగే అల్లా వారిని పరీక్షించదలిచి అతనితో, ఓ ఇబ్రాహీం, నీ భార్య హాజరాను పాలు త్రాగే ప్రసిక పసికందుని ఇబ్రా ఇస్మాయిల్ అలైహిస్సలాం తీసుకొని వెళ్ళి ఒక నిర్జన ప్రాంతంలో విడిచిపెట్టరమ్మని చెప్పి అల్లా సెలవిచ్చాడు. ఒకటేమైంది, నిప్పుల గుండంలో పడవేయబట్టే కాలకుండా మళ్ళీ రక్షించాడు. అక్కడి నుంచి భార్యని భార్యని తీసుకొని వెళ్తూ ఉంటే భార్య అందంగా ఉందని చెప్పి ఒక రాజు చేతిలోంచి రక్షించాడు. అక్కడ ఇంకొక భార్యని ఇంకొక ఆమెని బహుమానంగా ఇచ్చాడు. అక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికి పరీక్ష పెట్టాడు. లోత్ అలైహిస్సలాం ఒకవైపుకి, ఇబ్రాహీం అలైహిస్సలాం ఒకవైపుకి వెళ్ళిపోయారు. పిల్లల గురించి దువా చేస్తే ఇస్మాయిల్ అలైహిస్సలాం ఇచ్చాడు. అల్లా ఇచ్చిన తరువాత మళ్ళీ పరీక్షించాడు. నువ్వు పాలు తాగే పసికందుని నీ భార్యను తీసుకెళ్ళి ఒక నిర్జన ప్రదేశంలో వదిలిపెట్టరామని చెప్పి అల్లా అనుగ్రహించాడు. ఎందుకు ఇచ్చాడు, ఎందుకు చెప్పాడు అనేటటువంటి విషయాల్ని వివరంగా మళ్ళీ ప్ర అల్లాని అడగలేదు ఆయన. అయినా కానీ తీసుకెళ్ళిపోయి ఎక్కడా వదిలిపెట్టాడు? ఆ కాలంలో మక్కా ప్రాంతం అంతా కూడా మట్టి దెబ్బలతోటి తెన్నెలతోటి నిండి ఉండి జనసంచారం లేక పశుపక్ష్యాదులు అరుపు కూడా లేకుండా సందడి లేకుండా ఉండింది అక్కడ. అక్కడ వదిలిపెట్టాడు. అయినా వారు అల్లా యొక్క ఆజ్ఞని జవదాటకుండా తన ప్రియురాల్ని తన ప్రియకుమారుని అరణ్య ప్రాంతానికి తీ కొనిపోయి సఫా మర్వా అనే ప్రాంతాల వద్ద వదిలేసి వచ్చాడు. వారు వారిని తీసుకొని వెళ్ళినప్పుడు వారితో పాటు కొంత ఆహారాన్ని, నీటి తిత్తులో నీటిని తీసుకొని వెళ్ళారు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారిద్దరికి ఆ ప్రాంతంలో వదిలి తిరిగి వస్తుండగా హాజర్ అలైహిస్సలాం దుఃఖంతో కన్నీరు కారుస్తూ అడుగుతుంది, ఏమని? ఓ ప్రీతమా, ఏమిటి పరీక్ష? ఇచ్చటి ఏ వస్తువు కూడా లభింపదే, పక్షి కూతలు కూడా కూయట్లేదు, వినిపించట్లేదే, కనీసం త్రాగటానికి మంచినీరు కూడా లేవే అని చెప్పి నరుల సంచారం లేని ఒక నిర్జన ప్రాంతంలో ఏ అపనింద వలన మమ్మల్ని విడిచిపెట్టి వెళ్తున్నారని చెప్పి అడిగింది. ఆమెకేం చెప్పలేదు, మెదలకుండా తీసుకొచ్చేసాడు, అక్కడ వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టి మెదలకుండా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతామంటే ఇక్కడ పక్షులు కూయట్లేదు, నీళ్లు లేవు తాగడానికి, జనసంచారం లేదు, భయంకరమైన పరిస్థితిలో ఇక్కడ వదిలిపెట్టి వెళ్తున్నారని చెప్పి అడిగింది. అలా విడిచి వెళ్తూ ఉంటే ఇబ్రాహీం అలైహిస్సలాం తలకాయ దించుకుని ముఖం దించుకొని అలా ఉండిపోయారు. ఏమి చెప్పట్లేదు సమాధానం. అలాగ మూడు సార్లు అడిగింది. అయినా వారు మాట్లాడక ముఖం దించుకొని ఉండిపోయారు. చివరికి ఆమె, ఓ నాదా, మమ్మ ఇక్కడ వదలమని చెప్పి దైవాజ్ఞ ఏమైనా అయిందా అని అడిగింది. అప్పుడు ఆయన అవునన్నాడు. అప్పటి వరకు ఏం మాట్లాడలేదు. హా అవును అని సమాధానం ఇచ్చారు. అయితే మీరు ఇక నిశ్చింతగా వెళ్ళిపోవచ్చు, ఆ దైవమే మమ్మల్ని మమ్మల్ని ఇచ్చట సురక్షితంగా రక్షించి కాపాడుతాడు అని చెప్పి హాజర్ అలైహిస్సలాం చెప్పింది. అప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం తన భార్య అయినటువంటి ధైర్య భార్య ధైర్య సాహసాలకు మెచ్చుకొని ఎంతో ఉత్సాహంతో కొంత దూరం పోయిన తర్వాత రెండు చేతులు ఎత్తి అత్యంత భక్తితోటి ఈ విధంగా ప్రార్థించాడు అల్లాని.
ఏమని అర్జించాడు? ఓ నా దేవా, ఈ మక్కా నగరాన్ని సస్యశ్యామలుగా ప్రశాంతమైనదిగా చేయము. ఇంకా నన్ను మరియు నా సంతానాన్ని విగ్రహారాధన ఆరాధన నుంచి రక్షించు. నన్ను పోషించే ప్రభువా, నిజంగా వారైతే అనేక మంది జనుల్ని సన్మార్గం నుంచి తప్పించి వేశారు. నన్ను అనుసరించిన వారు నా వారుగా ఉన్నారు. అయితే ఎవరు నన్ను అనుసరించరో వారిని క్షమించువానిగా కరుణించువానిగా ఉన్నావు. వాళ్ళని పాడు చేయి, నాశనం చేసి వాళ్ళు చెడ్డవాళ్ళు అయిపోయారని చెప్పి అనలేదు. నువ్వే కరుణించి క్షమించమని చెప్పి అడిగాడు విశ్వసించిన వాళ్ళని కూడా. ఓ నా దేవా, నేనైతే నా సంతానంలో కొందరిని అంత పైరు పండని పంటలు లేని అడవి ప్రాంతంలో ఈ పావన పావ కాబా గృహం వద్ద వదులుతున్నాను. ఓ నా దేవా, అట్లా వదులు కారణం వదలటానికి కారణం వారు నమాజు స్థిరముగా స్థిరపరచుటకు కనుక నీవు కొందరిని జనుల హృదయాల్ని వారి వైపు ఆకర్షింపజేస్తావని చెప్పి, పైగా వారికి ఫలములు ఆహారం అనుగ్రహింపుము. ఆ విధంగా వారు కృతజ్ఞత అర్పించేవారు అవుతారు. ఓ నా దేవా, నీవే బాగుగా తెలిసిన వాడివి. దేనిని మేము గుట్టుగా దాయుతున్నామో ఇంకా దేనిని బహిరంగంగా వెల్లడించుతున్నామో. అయితే భూమిలోనూ ఆకాశంలోనూ ఏ వస్తువు అల్లాకు తెలియకుండా రహస్యంగా ఉండలేదు. సర్వస్తోత్రాలకి అర్హుడైన అల్లాకు కృతజ్ఞతలు. ఆయనే నాకు వృద్ధాప్యంలో ఇస్మాయిల్ అలైహిస్సలాంని మరియు ఇస్హా ఇస్హాక్ అలైహిస్సలాంని అనుగ్రహించాడు. నిజంగా నా ప్రభు నా విన్నపాలని ఆలకించేవాడుగా ఉన్నాడు. ఓ నా దేవా, నన్ను నా నమాజు ప్రార్థనల యందు నిలకడగా స్థిరముగా ఉండేటట్టు చేయి. అదేవిధంగా నా సంతానము నా వంశంలో కూడా నిత్యం స్థిరపరచు. ఓ నా దేవా, నా ప్రార్థనను అంగీకరించు. ఓ నా దేవా, నన్ను క్షమించు మరియు నా తల్లిదండ్రులు కూడా క్షమించు. అదేవిధంగా సర్వ విశ్వాసులను క్షమించు అక్కడ లెక్క తీసుకోబడే రోజున చెప్పి సూర్య ఇబ్రాహీంలో అల్లాతోటి ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేశాడు. దువా చేసిన తర్వాత ఆ దైవం అయితే పలు విధాల ఉత్తర్వులతోటి పరీక్షించాడు ఇబ్రాహీం అలైహిస్సలాంని. అయితే అతనైతే వాటన్నింటినీ సంపూర్తిగా నెరవేర్చాడు. కనుక అల్లా సెలవిచ్చాడు, నేను నిన్ను ప్రజలకు ఇమాముగా నాయకుని చేస్తానని చెప్పి చెప్పాడు. ఇబ్రాహీం ఇబ్రాహీం అలైహిస్సలాం అన్నాడు, నా సంతానానికి కూడా వర్తిస్తుందా చెప్పి అడిగాడు. నా వాగ్దానం దుర్మార్గులకు వర్తింప చెప్పి వర్తింపదని చెప్పి చెప్పి తెలియ తెలియజేశాడు. ఆ తర్వాత వాళ్ళని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత బీబీ హాజరా తనతో పాటు తీసుకెళ్ళినటువంటి ఆహారం నీరు అంతా అయిపోయింది. బిడ్డకు పాలు అయిపోయినాయి. తల్లి బిడ్డలిద్దరూ నీటి కొరకు అల్లాడుతున్నారు. నీరు దొరకట్లేదు, అక్కడేమి జనసంచారం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
బిడ్డ కేరింతలు అధికమైపోయినాయి. కుమారుని కేరింతలు విని సహించలేక తల్లి హాజరా రజియల్లాహు అన్హా అరణ్య ప్రాంతంలో నీళ్లను వెతుకుతూ దగ్గరలో ఉన్నటువంటి సఫా కొండపై ఎక్కి ఎదురు చూస్తుంది, ఎక్కడైనా నీరు దొరుకుతుందేమో. మళ్ళీ ఇటు ఇటు పక్కకు పరిగెత్తుకొచ్చి బిడ్డ దగ్గరికి వస్తుంది, బిడ్డను చూస్తుంది, బిడ్డ కేరింతలు చూస్తుంది, బిడ్డ బాధ చూస్తుంది. చూసి మళ్ళీ అటుపక్క మర్వా కొండపైకి వెళ్ళి ఎదురు చూస్తుంది. ఎదురు చూస్తూ ఉంటే ఆ ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు ఎక్కడా కూడా నీరు దొరకట్లేదు, కనపట్టలేదు, ఏమి చేయాలో అర్థం కాక అప్పుడు దేవునితో అడుగుతుంది, ఓ దేవా, ఈ పిల్లవాని చావు బ్రతుకులను నేను చూడలేకుండా ఉన్నాను, మరి పైగా ఇస్మాయిల్ యొక్క ఏడుపులు మరింత అధికిపోయినాయి అధికమైపోయినాయి. కావున ఒక పొద క్రింద చిన్నవాడిని పడుకోబెట్టి దానికి ఎదురుగా ఉన్న మర్వా అనే మరో కొండపై ఎక్కి నీటి కొరకు చూసింది. అటు ఇటు ఏడు సార్లు పరిగెత్తుతుంది, కానీ అచ్చట ఏమీ కూడా లభించలేదు. ఈ విధంగా నీటి కొరకు దిగులుగా అటు ఇటు అల్లాని ధ్యానిస్తూ ఏడేడు సార్లు సఫా మర్వా పర్వతాల మధ్య పరిగెడుతూ ఎక్కుతూ దిగుతూ చేస్తూ ఉండేవాళ్ళు. ఇస్మాయిల్ అలైహిస్సలాం దప్పు కోసం దప్పిక కోసం తట్టుకోలేక తన కాళ్ళని నేలపై రాయన ప్రారంభించాడు. ఆ పాదంలో రాపిడికి ఎల్లా తోటి చిన్న కుంట ఏర్పడింది, అందు నీరు ఊరసాగింది. దూత జిబ్రాయిల్ ఇస్లాం అల్లా సెలవుతోటి ఒక రెక్కతోటి భూమిపై కొట్టగా నీటి కుంట ఏర్పడిందని చెప్పి కొన్ని గ్రంథాల వల్ల తెలుస్తుంది. మరి ఇది అంతా కూడా దేవునికే తెలుసు. అయితే నీరెక్కడా దొరకనందున నిరాశతోటి తనయుని వద్దకు వచ్చుచుండగా పర్వతం దిగువన అల్లా దూత జిబ్ హజరత్ జిబ్రాయిల్ ఇస్లాం, ఓ హాజిరా, చింతించబాకు, అల్లా నీ విన్నపాన్ని ఆ చిన్నవాని స్వరాన్ని విన్నాడు కనుక ఆ చిన్నవాడున్న చోట నీటి ఊట బయలుపడింది, నీవు వెళ్ళి ఆ నీటిని త్రాగమని చెప్పి జిబ్రాయిల్ ఇస్లాం అనుగ్రహించారు. ఆ తర్వాత అంతవరకు ఆ నీరు అక్కడ రావడం ప్రారంభించిన తర్వాత వాళ్ళు తాగారు. తాగిన తర్వాత అక్కడ పక్షులు రావటం మొదలుపెట్టినాయి. ఆ నీటిని చూసి పక్షులతో తర్వాత అటు ఇటు వ్యాపారాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళ యొక్క అనుగ్రహం తీసుకొని మేము కూడా ఇక్కడ నివసించవచ్చా, కాసేపు రెస్ట్ తీసుకోవచ్చా, విశ్రాంతి తీసుకోవచ్చా అని చెప్పి అనుగా అడిగి అక్కడ ఉండగా ఉండగా జనం సంచారం పెరిగిపోయి ఒక ఊరుగా ఏర్పడిపోయింది అక్కడ ఆ నీటి వలన. దాన్నే ఆబే జంజం అంటారు. ఆ జంజం అనేది ఇప్పుడు యాత్రికులు హజ్ కోసం వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా, ఉమ్రా కోసం వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడాను అది ఒక ప్రసాదంగా తీసుకొచ్చి అందరికి కూడా ఇక్కడ పంచిపెడుతూ ఉంటారు. ఆ నీటిలో ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే ఒక పురుగు పట్టడం కానీ ఒక చెడు వాసన రావడం కానీ జరగదు. తెచ్చి ఒక డబ్బాలో నిలబెడి నిలవబెడితే ఎన్నాళ్ళు ఉన్నా కూడా తెచ్చిన రోజు ఎలా ఉందో అలాగే ఉంటాయి ఆ నీళ్లు. దానివల్ల అనేక రోగాలు తగ్గిపోతాయి. ఆ తర్వాత ఇంకా స్టోరీ చాలా ఉంది, కానీ ఇప్పుడు ముఖ్యంగా ఏమిటంటే ఆ లేక లేక పుట్టినటువంటి కుమారుని మరలా దేవుడు పరీక్షించాడు ఆయన్ని. మూడు రోజులు వరుసగా ఒకే రకమైనటువంటి కళ వచ్చింది ఇబ్రాహీం అలైహిస్సలాంకి. ఏం కళ అది? ఇస్మాయిల్ అలైహిస్సలాంని గొంతు మీద కత్తి పెట్టి కోస్తున్నట్టుగా కళ వచ్చింది. ఆ కళలో చూసి ఏం చేశాడంటే మూడు రోజులు వరుసగా ఇంకేం చేశాడు, పిల్లోని తీసుకొని వెళ్తాం మొదలుపెట్టాడు. ఈలోపు శైతాన్ వచ్చాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నా పిల్లోడిని అంటే, ఇలా వివాహం చేయడం కోసం తీసుకెళ్తున్నా దేవుని ఆజ్ఞ ఏంటంటే, అక్కడి నుంచి నువ్వేదో పిచ్చోళ్ళలాగా ఉన్నావు, కల రావడం ఏంటి, నీకు ఈ దేవుడు కుమారుని కోయటం ఏంటి, ఇదేమన్నా చేయవలసిన పని అయినా నువ్వు చేయరాని పని చేస్తున్నావు అని చెప్పి శైతాన్ అడ్డుపడ్డాడు. అయితే అక్కడ జిబ్రాయిల్ అలైహిస్సలాం వచ్చి ఒక ఏడు కంకర్రాళ్ళు తీసుకొని కొట్టు శైతాన్ అని చెప్పి చెప్పి ఇబ్రాహీం అలైహిస్సలాంకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత చెప్తే వాళ్ళు కంకర్రాళ్ళు తీసుకొని కొడతా ఉంటే ఆ శైతాన్ భూమిలో దిగిపోవడం ప్రారంభించాడు. మళ్ళీ తర్వాత ఇంకో చోటకి వెళ్ళాడు. అక్కడి నుంచి అక్కడ కూడా అడ్డుపడితే అక్కడ కూడా కంకర్రాళ్ళతో కొట్టారు. అక్కడ కూడా వెనుకోకుండా ఏం చేశాడంటే బీబీ హాజరా రిజల్లానా దగ్గరికి వెళ్ళాడు. ఓ అమ్మి, నేను భర్త నీ కుమారుని ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలుసా, ఏదో కల వచ్చిందంట జోబా చేయమని చెప్పి కోయటానికి తీసుకెళ్తున్నాడు అని చెప్పంటే, అది ఎలా ఎందుకు చేస్తాడు ఆయన, ఏదో దైవ ఆజ్ఞ అయి ఉంటుందని చెప్పి అన్నారు అన్నాడు. ఎటువంటి పరిస్థితి చూడండి. గావు కేకలు పెట్టి చెడుగా ఆలోచించి చెడు మాటలని పరిస్థితి కాకుండా వాళ్ళు అల్లా వాళ్ళు ఎలా ఉన్నారో చూడండి. అక్కడ వదిలిపెట్టినప్పుడు ఆమె దుఃఖించి ఎందుకు వదిలిపెట్టావంటే అల్లా ఆజ్ఞ అని చెప్పి అంటే వదలకుండా ఊరుకుంది. నన్ను అల్లాయే చూసుకుంటున్నా, మీరు వెళ్ళిపోండి అంది. ఇక్కడ కొడుకుని తీసుకెళ్ళి పోతున్నాడు అంటే అది అల్లా ఆజ్ఞ అయి ఉంటుంది అని చెప్పి అక్కడ కూడా సమాధానం ఇచ్చింది. ఆ తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం తీసుకెళ్ళిపోయి మీనా అనే చోట ఇక్కడ కుర్బానీ చేయడం ప్రారంభించాడు. కత్తి బాగా నూరాడు. నూరి తర్వాత పిల్లవాడు అంటున్నాడు, ఓ నాయనా నిన్ను నేను ఎందుకు తీసుకొచ్చాను అంటే, దేవుడు కల్లో నాకు మూడు సార్లు నేను కోస్తున్నాడు చూపించాడు, నిన్ను కుర్బానీ చేయడం కోసం తీసుకొచ్చాను అది చేస్తానికి అంటే, పిల్లవాడు కూడా ఏమన్నాడంటే, ఏదైతే నాయన నీకు దైవ ఆజ్ఞ అయిందో ఆజ్ఞను శిరసావహించు, ఒకవేళ నన్ను కోసేటప్పుడు నన్ను ఎల్లికల్లా పడుకోబెట్టకుండా బోర్లుగా పడుకోబెట్టి కాళ్ళు చేతులు కట్టి కదులాడుతానే మళ్ళీ అని చెప్పి ఆయన ఏం చేశాడంటే కాళ్ళు చేతులు కట్టి బోర్లు పడుకోబెట్టి కత్తి తీసుకొని కోస్తా ఉంటే కత్తి తెగట్లా. కత్తిని అడుగుతున్నాడు, కత్తి మాట్లాడుతుంది. దైవశక్తి చూడండి, కరామత్ చూడండి ఎలా ఉందో. ఎందుకు తెగట్లేదు నువ్వు అని అడుగుతున్నాడు. ఎందుకు తెగట్లేదంటే నిన్నెవరైతే కోయమన్నారో ఆయనే నన్ను తెగొద్దన్నాడు.
ఎవరు కొయ్యమంది? నిన్నెవరైతే కొయ్యమన్నాడు ఆయనే తెగొద్దు, అల్లా కొయ్యమన్నాడు. అల్లా అల్లా యొక్క చెప్పిన మాట నేను శిరసావించాడు. కత్తి తెగొద్దంటే కత్తి తెగట్లా. అప్పుడు అల్లా ఏం చేశాడంటే, అల్లా ఇబ్రాహీం, నీ యొక్క కొడుకుని కొయ్యటం కాదు నా ఉద్దేశం, నా పరీక్షలో నువ్వు పాస్ అవుతావా లేదా అని చెప్పి నేను పరీక్ష కోసం పెట్టాను, అది ఆ పరీక్షలో నువ్వు నెగ్గావు అల్హమ్దులిల్లా అని చెప్పి ఆకాశం నుంచి ఒక పొట్టేల్ని అక్కడ ప్రత్యక్షమయ్యేట్టు చేసి నీ ప్రాణానికి బదులు ఆ ప్రాణాన్ని నువ్వు కుర్బానీ చేయి అని చెప్పి తెలియజేశాడు. కనుక ఈరోజు జరిగేటువంటి కుర్బానీ అప్పటి నుంచి కూడా దయాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అనుగుణయింది. మీ యొక్క అనుచర సంఘంలో కూడా ఖయామత్ వరకు కూడా వచ్చేటువంటి ప్రజానీకానికి కుర్బానీ చేయమని చెప్పి స్తోమత కలిగిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా కుర్బానీ చేయమని చెప్పారు. అందుకోసం గాను ఈరోజు మనం స్తోమత ఉండి కుర్బానీ ఇవ్వాలి. కుర్బానీ ఇచ్చి ఇచ్చే శక్తి ఉండి ఎవరైతే కుర్బానీ ఇవ్వరో అల్లా యొక్క పరీక్షలో నెగ్గిన వాళ్ళు కాదు. అందుకని మన స్తోమతకు తగినట్టుగా కుర్బానీ ఇవ్వాలి. అయిపోయింది, సమయం అయిపోయింది, కొంచెం రెండు మాటలు చెప్పేసి ముగించేస్తాను. కుర్బానీలో మనం ఏ విధంగా ఇవ్వాలి అంటే, బక్రీద్ నెలలో మొట్టమొదటి పది రోజుల్లో చేయబడే ప్రార్థనలు ఇతర ఇతర దినాల్లో చేయబడే ప్రార్థనల కంటే కూడా అల్లాకి అధిక ప్రియమైనటువంటి రోజులు ఇవి. ఈ పది రోజులు కూడా నెలపొడుపు చూసిన దగ్గర నుంచి బక్రీద్ పండుగ అయ్యే వరకు కూడా అందులో ఒక దినం ఉపవాసం, అరఫా ఉపవాసం అంటారు. అది ఒక సంవత్సర దినముల ఉపవాసాన్ని సరి పోలు సరిపోలుతుందని చెప్పి నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపదేశించారని చెప్పి అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు తెలియజేశారు. ఈ రోజున ఉపవాసం ఉండాలి ఒకరోజు, శక్తి ఉంటే ఆరోగ్యం బాగుండే అన్ని విధాలుగా పుణ్యం లభ ఒక సంవత్సరం ఉపవాసం ఉంటే పుణ్యం లభిస్తుంది. తర్వాత కుర్బానీ కోసం ఒక మేకని కుర్బానీ ఇవ్వచ్చు, లేదా ఒక గొర్రెని కుర్బానీ ఇవ్వచ్చు. చాలామందికి తెలియదు ఈ విషయం, మేకని కుర్బానీ ఇవ్వచ్చు అని, గొర్రెని కుర్బానీ ఇవ్వచ్చు అని ఒక మనిషి తరపున చేయవచ్చు. అయితే ఒక గోవుని ఏడుగురు తరపున కుర్బానీ చేయవచ్చు. అదేవిధంగా ఒక ఒంటిని ఏడుగురు తరపున చేయవచ్చు. తాజదారి మదీనా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపదేశించారని చెప్పి జాబీర్ రజియల్లాహు అన్హు గారు తెలియజేశారు. ఆ తర్వాత కుర్బానీ కొరకు శని అంటే రెండవ ఏడు తగిలిన మేక పనికి వస్తుంది కుర్బానీకి. రెండు సంవత్సరాలు నిండాలి రెండవ ఏడు తగిలిన మేక అంటే. జజ అనగా ఆరు నెలలు దాటిన పొట్టేలు పనికి వస్తుంది అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపదేశించారని చెప్పి తెలియజేశారు. అనగా ఆరు నెలలు దాటిన మేక పనికిరాదు కుర్బానీకి. పొట్టేలకైతే ఆరు నెలలు దాటవచ్చు, మేక అయితే రెండో ఏడు తగిలిన తర్వాత కొయ్యవచ్చు. ఆ తర్వాత ఆవులో ఏడో వాట కలవచ్చు, ఒంటిలో ఏడో వాట కలవచ్చు. ఆ విధంగా కుర్బానీ చేయడం కోసం కూడా కొన్ని సౌకర్యాలల్లా ఏర్పాటు చేశాడు. ఆ విధంగా మనల్ని మన మనసులను చూస్తున్నాడు అల్లా. మన కుర్బానీలో తోటి మన రక్త మాంసాలు దేవునికి అవసరం లేదు. మనం నమాజ్ చేస్తే అల్లాకేమీ లాభం రాదు, చేయకపోతే నష్టమేమి రాదు. మీరు కుర్బానీ చేస్తే అల్లాకేం చేరదు. ఎప్పుడైతే మీ కుర్బానీ కోసం త్యాగంతో ఒక పొట్టేళ్ళని తీసుకొచ్చి డబ్బులు ఖర్చు పెట్టి శ్రమ సమయం తీసి ఆ రోజు పండుగ నమాజ్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోయి కుర్బానీ చేయడం కోసము ఇన్ని వజిహిద్ వజిహిల్ ఇల్లా చేపత్ర సమావతి వల్ల దువా చదివి పొట్టేళ్ళను పడుకోబెట్టి బిస్మిల్లాహి అల్లా అక్బర్ అని చెప్పి కత్తి పెట్టి ఎప్పుడైతే కోస్తారో ఆ నెత్తురు నేల మీద పడి పడకముందే మీ యొక్క పుణ్యం మీకు లభిస్తుంది. అందులో ఉన్నటువంటి కాలి గిట్టలు, చర్మం పైన చర్మము చర్మం పైనటువంటి ఎన్ని రోమాలు అయితే ఉంటాయో ఎన్ని రోమాల యొక్క పుణ్యం, ఎముకలు మొత్తం అన్ని పుణ్యం మీకు లభిస్తుంది. రేపు తీర్పు దినం రోజున మీ యొక్క పుణ్యాల కాటాలో తోయబడుతుంది. అది అది మీకే ఉపయోగపడుతుంది కానీ దేవునికి ఏం చేరదు. మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు దేవుడు. ఏ విధంగా అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం తన కొడుకును కోయడం కోసం పరీక్షించాడో, ఆ పరీక్షలో ఆయన నెగ్గాడో, మీ దగ్గర స్తోమతుండి మనసు విప్పి లోపితనం లేకుండా ఏ విధంగా అయితే చేస్తారో ఆ కుర్బానీని దేవుడు అంగీకరిస్తానంటున్నాడు. సరే, బొత్తిగా అసలు లేదు, తినటానికి కూడా లేదనుకోండి, వాళ్ళ కుర్బానీ ఏంటంటే నెల పొడుపు చూసిన దగ్గర నుంచి పండుగ నమాజ్ అయిపోయే వరకు గోళ్ళు తీయకుండా ఉండాలి, క్షౌరం చేయకుండా ఉండాలి. మరి ఈ విధంగా చేయకోకుండా వాళ్ళు అప్పటి వరకు ఉండి ఎప్పుడైతే పండుగ నమాజ్ అయిపోగానే క్షౌరం చేర్చుకో గోళ్ళు తీసి మీసాలు కొరిగించి క్షౌరం చేసుకుంటారో అదే వాళ్ళ కుర్బానీ అన్నాడు. స్తోమత లేకపోతే అసలు. కనుక అల్లా దయతోటి మనం మనసు వంచి అల్లా ప్రే అల్లా ప్రేమించాలనే విధంగా మనకి ఏ స్తోమత అయితే ఉంటుందో ఆ గోవులో ఒక వాటాన ఇవ్వచ్చు, లేకపోతే అసలు లేకపోతే ఇట్లాగైనా చేయొచ్చు. ఉండి చేయకపోతే అది ఉండి చేస్తే బరకత వస్తుంది, దానికంటే దానికి అంతకంటే అంత బరకత వస్తుంది. ఆ ఉద్దేశంతో చేయాలి కానీ లోబితనం వహించి మనం దాన్ని చేయటం మంచిది చేయకుండా ఉండటం మంచిది కాదు. అన్ని ఆరాధనల కంటే కూడా బక్రీద్ పండుగ నాడు కుర్బానీ చేయడం ఎంతో ఉత్తమమైనటువంటి ఆరాధన అన్నాడు. కాబట్టి అల్లా దయతోటి మనందరికీ అటువంటి కుర్బానీ ఇచ్చేటువంటి మనసును ప్రసాదించి మరి ఆ త్యాగం ఏ విధంగా అయితే కుర్బా ఇస్మాయిల్ ఇబ్రాహీం అలైహిస్సలాం చేశారో మన మనసుతో కూడా మనం దాన్ని త్యాగపూర్ త్యాగ పరిస్థితిలో కుర్బానీ ఇవ్వాలనేటువంటి ఉద్దేశం కలిగి ఆ పనిని చేసేటటువంటి ఆ పుణ్యకార్యం చేసేటటువంటి శక్తి భాగ్యాలను అందరికీ ప్రసాదించి మనసు విప్పి ఆ పని చేసేవాళ్ళుగా మనందరినీ తీర్చిదిద్ది రేపు తీర్పు దినం రోజున ఆ యొక్క పొట్టేలు కానీ మనం ఇచ్చిన కుర్బానీ కానీ మన కాటాలో తూయించ తూ తూయాలని చెప్పి అల్లాతో నేను దువా చేస్తున్నాను. ఇన్షాల్లా. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.